అందరికీ నమస్కారం అండి. మనం చదువుకుంటున్న సంక్షిప్త శ్రీమద్దెవి భాగవతంలోని మనం పన్నెండు అధ్యాయాలు మనం పూర్తి చేశాము. ఇప్పుడు పదమూడో అధ్యాయంలోకి మనం ప్రవేశిస్తున్నాము. భగవంతుడగు విష్ణువు అంబికా యజ్ఞమును చేయుట, ఆకాశవాణి పలుకుట. జనమేజయ మహారాజు అడిగాను, పితామహ, అపార శక్తిశాలియగు భగవంతుడగు విష్ణువు స్వయముగా జగత్తుకు కారణము. ఆయన కూడా యజ్ఞము చేసెను. ఇది ఎట్లు కుదురును? మహామతి, ఆ యజ్ఞంలో బ్రాహ్మణులు ఎవరు సహాయకులైరి? వారు వేదముల రహస్యములు ఎరిగిన వారా? ఋత్విజుల పనులు ఎవరు చేయుచుండిరి? పరమ తపస్వియగు మునీంద్ర, విష్ణు భగవానుడు ఏ విధముగా అంబికా యజ్ఞము నరించెను? దానిని విని ఆ పద్ధతిని అనుసరించుచు సావధానుడై నేను కూడా యజ్ఞమును చేసేదను, దయతో తెలుపుమని ప్రార్థించను. అప్పుడు వ్యాస భగవానుడు, మహాభాగ్యశాలివగు రాజా, భగవతి యజ్ఞము సంపన్నమైన విధానంతో కూడిన పరమ అద్భుత ప్రసంగమును విస్తృతముగా తెలిపెదను వినుము. భువనేశ్వరీదేవి తన శ్రీ విగ్రహము నుండి మూడు శక్తులను ప్రకటించెను. ఆ ముగ్గురు శక్తులే బ్రహ్మ, విష్ణు, శంకరుని రూపంలో పురుషులేరి. చక్కటి విమానములందు వారి ఆసనములు ఉండెను. ఆ సమయంన ఆ ప్రముఖ దేవతల ఎదుట భయంకరమైన జలావర్ణమై దృష్టిగోచరమాగుచుండెను. కనుక వారు నిలుచుటకు స్థలము ఏర్పాటు చేసుకొనసాగిరి. వారి ద్వారా పృథ్వీ యొక్క సృష్టి జరిగెను. దాని మీద వారు నివసించసాగిరి. ఆ సమయమున భగవతి భువనేశ్వరియే ఆ ఆధారశక్తి యొక్క పృథ్వీని వారి వద్దకు పంపి ఉండెను. అప్పుడే ఆ పృథ్వీ ప్రతిష్ఠింపబడెను. మధుకైటభుల మేధస్సు కలిగి ఉండుట వలన మేదినీయని మేదినీయనియు కలియుట వలన ఏది అచ్చ మేదినీయనియు సర్వము ధర్చి ధరించుట వలన ధరణి అనియు విస్తారముగా నుండుట వలన పృథ్వీ అనియు భూమి పిలువబడుచుండెను. సర్వాధిక్యముగా నుండుట వలన భూమికి మహి అను పేరు వచ్చును వచ్చెను. భగవతి భువనేశ్వరీదేవి ఆ పృథ్వీని శేషనాగున పడగల మీద నిలబెట్టెను. దానిని అతను స్థిరముగా దర్శించను ధరించెను. ఆ ఆలోచన ఈ ఆలోచనతో విశాల పర్వతములు అన్నిటినీ ఆ జనని సృష్టించెను. పెద్ద కరకు ఇనుప మేకులు బిగించి ఉన్నట్లు పర్వతములు భూమి యందు నెలకొల్పబడెను. కావున గిరులు మహీధరులనని పిలువబడెను. భగవతి యొక్క భగవతి అనేక యోజనల విశాలమైన సుమేరు పర్వతమును మిగిలిన సుందరముగా అలంకరించెను. అనేక మణిమయ శిఖరములు దాని అద్భుత శోభను పెంపొందించుచుండెను.
మరీచి, నారదుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, దక్ష ప్రజాపతి, వశిష్ఠులు వీరు బ్రహ్మ మానసపుత్రులు. మరీచితో కశ్యపుడు ప్రకటితమయ్యను. దక్ష ప్రజాపతికి పదముగ్గురు కన్యలు ఉద్భవించిరి. కశ్యపుని ద్వారా దక్ష కన్యలకు దేవతలు దానవులు జన్మించిరి. అప్పటి నుండి కశ్యప సృష్టి కొనసాగెను. దానితో మానవులు, పశువులు, సర్పములు మొదలగు అనేక జాతుల భేదంతో సృష్టి మిగుల విస్తృతమయ్యను. బ్రహ్మ యొక్క అర్ధ శరీరము నుండి స్వయంభువ మనువు ప్రకటితమయ్యను. ఆ స్వామి వామార్ధ భాగము నుండి స్త్రీ రూపమున శతరూప ఆవిర్భవించను. ఆ మానవునకు ఆ మానవునకు శతరూపకు ప్రియవ్రతుడు, ఉత్తమ ఉత్తానపాదుడను ఇరువురు పుత్రులు ఉదయించరు. ఎవరు? ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు, ఇద్దరు పుత్రులు ఉదయించట. అత్యంత సౌందర్యవతులు, ఉత్తమ గుణవతులు అయిన ముగ్గురు కన్యలు జన్మించిరి. బ్రహ్మదేవుడు ఇట్లు సృష్టి జరిపి సుమేరు పర్వత శిఖరమున సుందరమైన బ్రహ్మలోకమును నిర్మించెను. తదుపరి విష్ణు భగవానుడు లక్ష్మి యొక్క మనోవినోదమునకు వైకుంఠమును ప్రకటితము చేసెను. ఆ స్వామి సర్వోత్తమమగు రమ్యమైన క్రీడాభవనము సర్వలోకమునకు లోకములకు పైన విరాజమానయ్యి ఉండెను. భగవంతుడగు శంకరుడు కూడా కైలాసముని కైలాసమును ఉత్తమ స్థానమును ఏర్పాటు చేసుకొనెను. భూత మండలిని తయారు చేసుకుని వారితో ఆయన స్వేచ్ఛగా ఆనందించుచుండెను. మర్త్యలోక పాతాళములే కాక మూడవది స్వర్గలోకము ఉండెను. అది మేరుగిరి పర్వతం మీద విరాజమానయ్యి ఉండెను. రకరకములైన రత్నములతో సుశోభితమై ఆ స్థలము దేవరాజు ఇంద్రునికి నివాస స్థానమయ్యను. సముద్ర మథన సమయంలో ఉత్తమమగు పారిజాత వృక్షము, నాలుగు దంతములు గల ఐరావతము, సమస్త కోరికలను నెరవేర్చు కామధేనువగు గోవు, ఉచ్చైశ్రవమును గుర్రము, రంభ మొదలగు అనేక అప్సరసలు అందు నుండి బయటికి వచ్చిరి. స్వర్గమును సుశోభితమునర్చు వారందరికీ ఇంద్రుడు ఆ క్షమించాలి సుశోభితమైన ఉనర్చు స్వర్గమును సుశోభితమునర్చు వారందరికీ ఇంద్రుడు తన వద్ద నివాస స్థానం ఏర్పరచెను. దీని తర్వాత సముద్రం నుండి ధన్వంతరి, చంద్రుడు ప్రకటితమైరి. అనేక గుణములతో వీరు స్వర్గమున నివసించుచు శోభిల్లుచుండిరి. రాజేంద్ర, ఈ విధములుగా మూడు విధములైన సృష్టి ప్రకటితమైనది. దేవతలు, పశువులు, మానవులు మొదలుగా గల అనేక భేదములతో ఈ సృష్టి కల్పన చేయబడినది. సంచిత కర్మలకు అనుగుణంగా అండజను అండజములు, పిండజములు, స్వేదజములు, ఉద్భిజములు అను నాలుగు భేదములతో జీవసృష్టి జరిగినది. ఇట్టి సృష్టి కార్యము నిర్వహించి బ్రహ్మ, విష్ణు, శంకరుడు ఈ మహానుభావులు అందరూ తమ తమ దివ్య ధామములందు ఆనందంగా స్వేచ్ఛగా పనులు చేయుచుండ్రి. ఈ విధముగా సృష్టి జరిగిన తర్వాత భగవంతుడగు విష్ణువు లక్ష్మీదేవితో కూడి తన దివ్య భవనమున ఆనందముగా నుండెను. ఒకానొకనాడు విష్ణు భగవానుడు వైకుంఠమున విరాజమానుడై ఉండగా అమృత సాగరమందు సుశోభితమయ్యున్న మణిద్వీపము జ్ఞాపకమునకు వచ్చింది. అతటిని ఆ స్వామి మహామాయను దర్శించి ఉండెను. ఆ దేవి పవిత్ర మంత్రము కూడా లభించెను. ఆ పరమశక్తి స్మరణకు వచ్చిన తర్వాత ఆయన ఆమె నుండి వేరుగా ఉండలేకపోయాను. అప్పుడు లక్ష్మీకాంతుడగు శ్రీహరి మనస్సులో అంబికా యజ్ఞము చేయ తలంపు కలిగెను. అందువలన ఆయన తన భవనం నుండి కిందికి దిగి వచ్చెను. మహాదేవుని పిలిచెను. బ్రహ్మ, వరుణుడు, ఇంద్రుడు, కుబేరుడు, అగ్ని, యముడు, వశిష్ఠుడు, కశ్యపుడు, దక్ష ప్రజాపతి, వామదేవుడు, బృహస్పతి వీరందరూ పిల పిలిపించబడిరి. మిగుల విస్తృతంగా యజ్ఞమనుష్ఠించుటకు తగిన సామగ్రి అంతయు ప్రోగు చేయబడెను. అమూల్యములైన సాత్విక మనోహర సామగ్రి అంతయు ఒకచోట పేర్చబడెను. శిల్పుల ద్వారా ఒక విశాల యజ్ఞశాల నిర్మింపబడెను. ఉత్తమ వ్రత పాలకులకు ఇరవై ఏడుగురు పరమశ్రేష్ఠులకు బ్రాహ్మణులు ఋత్విజుల రూపమున ఎన్నుకొనబడిరి. అగ్నిని స్థాపించుటకు స్థలం ఒకటి ఏర్పాటు గావింపబడెను. పెద్ద పెద్ద వేదికలు తయారు చేయబడినవి. బ్రాహ్మణులు కూర్చుని దేవి యొక్క బీజ మంత్రము అనగా మహాబీజ జపము వన వనరింపసాగిరి. విధిపూర్వకముగా మండుచున్న అగ్నిలో శ్రేష్ఠులైన బ్రాహ్మణులు కోరిన పదార్థములు హవనము చేయనారంభించిరి. అనంతరం సరే అనంతమైన ఆహుతుల తర్వాత ఆకాశవాణి ఇట్లు పలికెను. విష్ణు భగవానుడు వినుచుండగా అత్యంత మధురాక్షరములతో స్పష్టమైన స్వరముతో శబ్దము వినపడుచుండెను. విష్ణు, నీవు ఎళ్లవేళలా దేవతలందరిలోనూ సర్వోత్తమ స్థానమును పొందెదవు. దేవ సముదాయమునందు నీవు గౌరవనీయుడువు, పూజనీయుడువు, శక్తిశాలివై శోభిల్లెడదు. నిన్ను ఇంద్రుడు, బ్రహ్మ మొదలగు దేవతలందరూ పూజించెదరు. విష్ణు, ఈ భూమండలమున నీ ఎడ్ల భక్తితో సుసంపన్నమైన అనేక మానవులు జన్మించెదరు. నీవు ఆ సకల మానవులకు ఉత్తమ వరముని ఒసగుదువు. ఇందులో సంశయము లేదు. సకల దేవతల మనోరథములు తీర్చుటకు నీవు సమర్థుడు వగుదువు. పరమ పురుషుని అని చెప్పి పిలువబడుదువు. సకల యజ్ఞములందు నీకు ప్రాధాన్యత ఉండును. యాజ్ఞికులెల్లరునుకును నిన్ను ఎల్లరునూ నిన్ను పూ పూజించెదరు. ఇంతేకాక జనులందరూ నిన్ను ఆరాధించెదరు. నీవు వరదాత వగుదువు. దానవులతో పీడింపబడి దేవతలు నిన్ను శరణుజొచ్చెదరు. పురుషోత్తమ, నీవు ఆ సమయమున సకల దేవతలకి ఆశ్రయం ఇచ్చెదవు. సకల పురాణములో విస్తృతములకు వేదములలో విపులమైన నీ కీర్తి గానము చేయబడినవు. నీవు నిశ్చయముగా అందరికీ పరమ ఆరాధ్య దైవమగుదువు. భూమండలమున ధర్మము లోపించినప్పుడు నీవు నీ అంశ అంశావతారమును ధరించి ధర్మమును రక్షించదవు. అది నీ పరమ కర్తవ్యము.
అగును. పరమ ప్రసిద్ధములగు నీ అవతారములన్నీ ఒక్కొక్కటిగా ప్రకట ప్రకటమగును. మహాత్ములు ఆ అవతారమును గౌరవించెదరు. మాధవ, నీ అవతారములన్నిటికీ అనేక యోగులతో సంబంధముండియుండును. మధుసూదన, సకల జగ సకల జగత్తునందు నీకు ప్రసిద్ధి కలుగును. అవతారములన్నీ అన్నిటి అందును నీకు ఆదిశక్తి సహకారము లభించును. సకల కార్యములను సంపన్నమునరించు నా శక్తి నా అంశతో ప్రకటతమ ప్రకటమగును. వారాహి, నారాం నారసింహి మొదలగు భేదములతో రకరకములైన శక్తులు ఉండును. వారి చేతుల్లో చిత్రాతి చిత్రములైన అనేక ఆయుధములుండును. వారి ఆకారము మిగిలిన మనోహరముగా ఉండును. భూషణములన్నీ వారి శోభను పెంపొందించుచుండును. మాధవ, నీవా శక్తులతో కూడిన దేవతల కార్యమును నెరవేర్చెదవు. నా వరదాన ప్రభావమున నీకు కార్యములన్నీ సులభమగును. నీవెప్పుడునూ ఆ శక్తిని శక్తులను తిరస్కరించరాదు. నీవు యత్నపూర్వకముగా అన్ని విధముల ఆ శక్తిని ప్ర పూజించి ప్రతిష్ఠించవలెను. ప్రతిమలలో మహా మహామాయనగు నిన్ను సారీ మహామాయగు నన్ను భావన చేసి ఆరాధించుట వలన నిశ్చయముగానే వారు మానవుల సకల మనోరథములు నెరవేర్చెదరు. దేవేశ, దానికి తోడు నీ యశస్సు, నీ శక్తుల కీర్తి దశ దిశలయందును వ్యాపించును. సప్తద్వీపములో సమస్త భూతలమున కీర్తి ప్రతిష్టలు కలుగును. మహానుభావ, ప్రపంచమునందు కోరికలు కోరు పురుషుడు తన అభిలాషను తీర్చుకొనుటకు నిన్నును ఆ శక్తులను ఉపాసించును. అనేక విధములైన అభిప్రాయములు గల మానవుల పూజా సమయమున వైదిక మంత్రముల ద్వారా నామజపములతో నిరంతరము నన్ను సరే నిరంతరము నిన్ను ఆరాధించుట ఉండే సారీ ఆరాధించుట ఎందే తత్పరులు అగుదురు. దేవాదిదేవ మధుసూదన, మానవుల ద్వారా పూజింపబడు కారణమున మర్త్యలోకమునందు స్వర్గలోకమునందు నీ మహిమ అధిక అధికమగును. ఇప్పుడు వ్యాస మహర్షి చెప్తున్నారు. ఇట్లు వరమొసగి ఆకాశవాణి అంతర్ధానమయ్యను. ఆకాశవాణి మాటలను విని విష్ణు భగవానుని సకలాంగములు ఆనందంతో ప్రఫుల్లితమయ్యను. ఆ తదనంతరము ఆ స్వామి విధిపూర్వకంగా యజ్ఞమును పూర్తి చేసి బ్రహ్మవంశులకు దేవతలకు మునులకు వీడ్కోలు పలికెను. స్వయముగా తాను గరుడుని గరుడుణ్ణి అధిరోహించి తన అచుర అనుచరులతో వైకుంఠధామమునకు వెళ్ళిపోయాను. అప్పుడు దేవతలు మునులు అందరూ తమలో తాము ఆశ్చర్యకరమైన మాటలను మాట్లాడుకొనుచు తమ తమ పవిత్ర స్థలములకు చేరిరి. వారిలో ఆనందపుటలు లేచుచుండెను. ఆకాశవాణిని విని అందరి మనస్సులో భగవతి ఎడల భక్తి జాగృతమయ్యను. అందువలన బ్రాహ్మణులు ప్రముఖ మునిగణములు సంపూర్ణ ఫలమును ప్రసాదించునని వేదములో వర్ణింపబడిన ఆ దేవి భగవతిని ఆరాధించుటకు ఆసక్తులేరి. ఇంతటితోటి మనకి పదమూడవ అధ్యాయం మనకి పూర్తయిందండి. తర్వాత అధ్యాయం తర్వాత ఎపిసోడ్లో చదువుకుందాం. అంతవరకు స్వస్తి.